Hello, welcome back to Ammus Kitchen Delights. ఈరోజు మనము ఎంతో టేస్టీగా ఉండే పెప్పర్ చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ఈరోజు మనము చి చికెన్ పెప్పర్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ మిరియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి ఇలా రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని అది హీట్ ఎక్కాక అందులోకి ఫ్రైకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్ హీట్ ఎక్కాక అందులోకి చెక్క, ఒక మూడు లవంగాలు, రెండు యాలకులు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ముందుగా మనం నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని బాగా దీంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక తర్వాత దాంట్లోకి గరం మసాలా, కొంచెం వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, మనం ఆల్రెడీ కొంచెం కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాల powder, half table spoon garam masala, one half table spoon కారము. ఇది వచ్చేసి మనం ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, వన్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడరు, జీలకర్ర, అది వచ్చేసి యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకొని ఇవ్వాలి. ఇలా పౌడర్స్ అన్నీ బాగా వేసుకొని ఫ్రై అయ్యాక లాస్ట్లో కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఈ ఫ్రైకి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఒక table spoon lemon juice add చేసుకోండి, బాగుంటుంది టేస్ట్. అంతేనండి, ఇంతే ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే చికెన్ పెప్పర్ ఫ్రై రెడీ. ఒక బౌల్లోకి తీసుకుందాం. అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే పెప్పర్ చికెన్ ఫ్రై రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ టు my channel.